జోగుళాంబ గద్వాల జిల్లా మానవపాడు మండల కేంద్రంలో జనరల్ బాడీ సమావేశం ఎంపీపీ జయమ్మ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా Alampur M L A doctor V M Abraham హాజరయ్యారు. రెవెన్యూ శాఖ, వ్యవసాయ శాఖ, విద్యుత్ శాఖ, మంచినీటి శాఖ, ప్రాథమిక పశు వైద్య శాఖ, ప్రాథమిక ఆరోగ్య శాఖ, విద్యాశాఖ, ఐసిడిఎస్ ఉండవెల్లి మానవపాడు మండలాల వివరాల గురించి తెలియజేశారు. మరియు ఉపాధి హామీ, మహిళా మండల సమాఖ్య, ఆర్డీఎస్ శాఖ, ఆర్ఎన్బి శాఖల అధికారులు పాల్గొని వారు ప్రగతి నివేదికను చదివి సమావేశంలో వినిపించారు. గ్రామాలలో సమస్యలు తీవ్రంగా ఉన్నాయని పుల్లూరు ఎంపీటీసీ మరియు ఇటికలపాడు ఎంపీటీసీ గోపి ప్రభాకర్ రెడ్డి ఈశ్వర్ గ్రామంలో ఉన్న సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. అలాగే రైతు బంధు, రైతు మిత్ర మరియు పుల్లూరులో మరుగుదొడ్లకు సంబంధించి నాలుగు రింగులు వేయకుండా మూడు రింగులు వేస్తున్నారని ఎంతవరకు న్యాయమని అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. కాంట్రాక్టర్ పై వెంటనే అధికారులు విచారణ చేయాలని ఎంపీటీసీ సభ్యుడు అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. ప్రజలు, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను రెవెన్యూ సిబ్బంది పట్టించుకోవడం లేదని సభలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు, మండల అధికారులు పాల్గొన్నారు.
మానవపాడు మండలంలో నాలుగు సబ్స్టేషన్లు ఉన్నాయి. ప్రతి సబ్స్టేషన్ నుంచి మేము ఇరవై నాలుగు గంటలు త్రీ ఫేజ్ కరెంటు ఇవ్వ ఇవ్వడం జరుగుతున్నది. వచ్చేసి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పద్దెనిమిది తారీఖు వరకు అగ్రికల్చర్ అప్లికేషన్స్ రెండు వేల రెండు వందల ముప్పై అప్లికేషన్ రిజిస్ట్రేషన్ అయినాయి. వాటికి మెటీరియల్తో సహా మొత్తం రెండు వందల ఎనిమిది సర్వీసుల వరకు మెటీరియల్స్ అన్నీ కంప్లీట్ చేసి మిగతా ఇరవై రెండు బ్యాలెన్స్ ఉన్నాయి. అది ఇంత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆ ఇరవై రెండు బ్యాలెన్స్ కూడా కంప్లీట్ చేస్తాం. మరియు ఒకటి దాదాపు అంటే గత ఆరు ఆరు నెలల నుంచి సెంట్రల్ స్కీము డిడిజివై స్కీమ్ కింద మీటర్లు కట్టుకున్న వాళ్ళకు మీటర్లు పెడుతూ ఉన్నాం. మీటర్లు పెట్టి ఇంత ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళకు పోల్స్ వేయడం కానీ వైర్ వేయడం కానీ వాళ్ళ ఇంటి వరకు చేయడం జరుగుతుంది. ఇంతవరకు మెటీరియల్ బ్యాలెన్స్ ఉంది కాబట్టి విజిలెన్స్ దాడులు ఎక్కువ కావడం వల్ల ఓన్లీ వాళ్ళకు వాళ్ళ ఫేవర్ కోసం మీటర్లు పెడుతున్నాం. మీటర్లు పెట్టడం వల్ల వాళ్ళకు ఎటువంటి కేసులు రాకుండా.
పదిహేను రోజుల్లో చేస్తాం. పదిహేను రోజులు అవుతుంది.
పది రోజుల్లో చేస్తారు కదా సార్?
అవును, పదిహేను రోజులు.
పది రోజుల్లో చేయండి. ఆ చేయలేని బీఆర్ఓలో రాదు, ఆయనతో కాదు. ఇప్పటికే ఆయన సంవత్సరమే వాళ్ళు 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 ఆయన ఇస్తుంది కాబట్టి ఆయన వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేసి మాకు వేరే వేరే బీఆర్ఓ అపాయింట్మెంట్ ఇవ్వండి.
ఓకే ఓకే చేపిస్తలే. పది తారీఖు తర్వాత ఆయన వస్తాడు. రాకుంటే ఆయన వేరే వేరే విఆర్ పని చేసుకుని చేపిస్తాడు. ఓకే ఓకే.
చెప్పండి.
ఆ లింక్ కెనాల్ నుంచి కోనేరు బావి నింపాలంటున్నారు. ప్రతి సంవత్సరం రెండు సార్లు నింపుతుంటే ఇప్పుడు ఒకే ఒకసారి నింపడం జరిగింది. మరి ఇప్పటిదాకా వాళ్ళకి నీళ్లు లేవు, పశువులకు నీళ్లు లేవు.
జూరాల ప్రాజెక్టులో కూడా
సరే, ఇప్పుడు అక్కడ వాళ్ళని అడిగితే వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఉంది. ఆ వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఏది జూరాలలో ఉండే టీఎంసీ మిషన్ భగీరథ, దాని కొరకు డ్రింకింగ్ వాటర్ కొరకు పెట్టినాము, పాయింట్ ఫైవ్ టీఎంసీ ఉంది, దానిని ఇస్తామని చెప్పి వాళ్ళు అంటున్నారు. మరి అదైతే రావడం కష్టం. కానీ మనకు ఆర్డిఎస్ నుంచి రావాలి. ఆర్డిఎస్ కెనాల్లో ఉన్నటువంటిది ఇది సిల్ట్ కానీ జంగల్ కానీ తీయడానికి ఉపాధి హామీ పథకం కింద అనుసంధానం చేసినారు, కానీ చేయడం లేదు.
మెయిన్ కెనాల్లో ఉపాధి హామీ కింద తీయచ్చు సార్.
చేయొచ్చు
మెయిన్ కెనాల్లో
ఇప్పుడు అంటే డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్ మాత్రం చేయాలంటారు, చేయడం లేదు, ఇక్కడ చేయడం లేదు.
అంటే సార్, డిస్ట్రిబ్యూటర్లో కూడా మేడం ఏమన్నా ఇప్పుడు బీ థర్టీ డిస్ట్రిబ్యూటర్ ఉంది మేడం, అది ఫోర్ మీటర్స్ ఉంటుంది బయటికి. అలాంటి వాటిలో కూడా చేయడం కుదరదు. చిన్న చిన్న డిస్ట్రిబ్యూటర్లు.
ఇవ్వండి. కానీ నా చాలా మటుకు నేను ఐదేళ్ళ నేను మాట్లాడితే డిస్కషన్ చేస్తే వాళ్ళు కూడా బాగా ఉపాధి హామీ పథకం కింద మంచి నిష్ణాతులైన వాళ్ళతోనే మాట్లాడినాను, చేయొచ్చు అని కూడా అంటున్నారు. కానీ మీ ఆర్డిఎస్ అధికారులు ఏమంటున్నారంటే దీనికి ఒక సిక్స్టీ ల్యాక్స్ దాకా ఫండ్ కావాలా, దాని కొరకు ఈఎన్సీ పంపించినాము. ఈఎన్సీ ఏం చెప్పండి మరి, చెప్ప ఎందుకు రావడం లేదు అని అంటే దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా మీరు.
లెటర్ ఉంటుంది సార్.
It is not the correct thing. Before coming to this general body meeting you have to come with all details. Departments మీకు వచ్చేది ఎంత? ఒక్కరోజు ప్రయత్నం చేస్తే రాయగలుగుతారు. మూడు నెలలకు ఒకసారి మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో కూడా కరెక్ట్ నివేదిక లేకుండా తెల్ల కాగితం పెడితే ఏంటి, ఏదో మేము వస్తున్నాము గొంతు గంతేసి పోతున్నాము అన్నట్టు ఉంటుంది.
అధికారులు కూడా ఎవరు రావడం లేదు సార్ సమంగా మీటింగ్లకి.
ఏంది ఇప్పుడు దిస్ ఇది మనందరి బాధ్యత.
అధికారులకి ఇంటిమేషన్ ఇస్తే కూడా రాకున్నారు.
ఎంపీపీ గారు అనేది కాదు, కాలం వస్తుంది, నీళ్లు లేవని రిపీటెడ్గా కోనేరు వాళ్ళు ఎన్నిసార్లు వస్తున్నారు వస్తున్నారు. తర్వాత జల్లాపురం వాళ్ళు వస్తున్నారు, ఇటుకలపాడు వాళ్ళు వస్తున్నారు, నీళ్లు లేవు మా మా పంటలు ఎండిపోతున్నవి, మా మిరప ఎండిపోతున్నది అని వస్తున్నారు.
ఉండవెల్లి వాళ్ళు, ఉండవెల్లి.
మరి మీరు ఎలాంటి నెససరీ స్టెప్స్ తీసుకున్నారు?